హలో ఆల్, ముందు ఒకటి చూసారు కదా, దాని నుంచి ఒక క్వశ్చన్ అడుగుతా. భీష్మునికి ఇంకో పేరేంటి? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. కాలక్రమేణా ధృతరాష్ట్రుడు, పాండురాజు పెరిగి పెద్దవాళ్ళు అవుతారు. ధృతరాష్ట్రునికి గాంధారితోనూ, పాండురాజుకి కుంతి అండ్ మాద్రితోనూ మ్యారేజ్ జరుగుతుంది. ధృతరాష్ట్రునికి 100 మంది కౌరవులు, ఒక అమ్మాయి జన్మిస్తుంది. ఆ అమ్మాయి పేరు దుశ్శల. పాండురాజుకి కుంతి వల్ల ధర్మరాజు, భీముడు, అర్జునుడు, మాద్రికి నకుల సహదేవులు జన్మిస్తారు. పాండురాజు మరణం తర్వాత కుంతి ఉన్ను పాండవులు కలిసి హస్తినాపురం చేరుకుంటారు. వీళ్ళకి ద్రోణాచార్యుడు విద్య నేర్పించడానికి అపాయింట్మెంట్ చేస్తారనమాట భీష్ముడు.